పట్టుకుంటే చాలు కుచ్చులు కుచ్చులుగా జుట్టు ఊడిపోతుంది, అస్సలు పెరగటం లేదు, ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది అని చాలామంది ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ నా జుట్టు కూడా చాలా పలచబడిపోయిందండి. అందుకోసమని నేను ఈ టిప్ ఫాలో అయితే నాకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఆ టిప్ ఏంటో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి.
హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఒక వీడియో ఏంటి అంటే గనక హెయిర్ కేర్లోనే మన ఒక జుట్టు అనేది ఎంతగా మనము కేర్ తీసుకుంటామో అంత బాగుంటుంది. కేర్ తీసుకోలేదా ఉన్న నాలుగింటికలు కూడా మనకు అనేది ఊడిపోతూ ఉంటాయండి. ఒక్కొక్క టైంలో మన ఒక జుట్టు అనేది సన్నబడినా పొడుగవుతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి లావుగా ఉన్నా పొట్టిగా ఉంటూ ఉంటుంది. ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ నా జుట్టు అయితే కనుక పొడుగు అవుతుంది, కొంచెం సన్నబడింది బట్ పొడుగు అవుతుంది. కానీ ఈ టైంలో నేను ఏం చేస్తున్నానంటే ఒత్తుగా జుట్టు పెరగటానికి కోసం అని చెప్పి నేను ఒక ఆయిల్ అనేది వాడదామని ఫిక్స్ అయ్యా. ఎందుకంటే కొంతమంది చూసే వాళ్ళందరూ కొంతమంది కమెంట్ చేశారు, మీ జుట్టు సన్నబడింది పొడుగయిందండి అని. అది కామన్ అండి, ఎప్పుడైతే మనకి జుట్టు సన్నబడుతుందో పొడుగు అవ్వటం అనేది కామన్. కానీ ఇప్పుడు మరలా ఒత్తుగా చేసుకోవటానికి మనము ప్రయత్నాలు అనేది చేసుకుంటూ ఉండాలి. సో దానికోసమే ఈరోజు మన ఒక హెయిర్ ఆయిల్ అనేది నేను వాడుతున్నాను. కొంచెం బెటర్గా ఉంది, అంతకుముందు మరీ సన్నగా ఉంది, ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. సో ఇలా మనము వాడిన వెంటనే మనకు రిజల్ట్ రావాలని ఏమీ లేదు, కొన్ని డేస్ అనేది మనం వాడుతూ ఉండాలి. హెయిర్ కేర్ తీసుకుంటేనే మంచిగా ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటేనే మనకు జుట్టు అనేది పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి సో ఒక హెయిర్ ఆయిలింగ్ ఏంటో చూసేద్దాం. దానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీరు ఏది మిస్ కాకుండా నా ప్రతి వీడియో మీరు చూడొచ్చు. సో ఇంక లేట్ చేయకుండా ఒక హెయిర్ ఆయిలింగ్ ఏంటో చూసేద్దాం.
హెయిర్ ఆయిల్ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనందరికీ తెలిసిన కలోంజీ సీడ్స్ అనేవి చూపిస్తున్నానండి. వీటిని తెలుగులో నల్ల గింజలు అంటారు. ఇవి మనకి బయట సూపర్ మార్కెట్లోను లేదంటే ఆన్లైన్ యాప్స్లోను మనకి దొరుకుతూ ఉంటున్నాయి. సో ఒక స్పూన్ అనేది నేను కలోంజీ సీడ్స్ తీసుకున్నా, అలాగే ఒక 1 స్పూన్ అనేది నేను మెంతులు తీసుకున్నాను. ఈ రెండు చాలా మంచి కాంబినేషన్ అండి. నిజంగా చెప్పాలంటే మన జుట్టుకి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. లైక్ రెండు కూడా రెండు కళ్ళులాగా మన జుట్టుకి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. వీటిని చక్కగా మనం మిక్సీ వేసేసుకుని ఇలాగా కొంచెం బరగ్గా లేదు అంటే మెత్తగా పౌడర్లా కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా పౌడర్ లాగా మనము చేసేసుకుంటున్నాము. మన ఒక హెయిర్ ఫాలికల్స్కి మంచి పోషణ అందించాలంటే ఈ రెండు చాలా బాగా ఉపయోగపడతాయి. అసలు ఈ రెండింటితో పాటు ఇంకొక పదార్థంతో నేను మొత్తం ఈ యొక్క ఆయిల్ అనేది చూపించేసేయాలనుకుంటున్నాను. అందుకోసం ఇక్కడ నేను కొబ్బరి నూనె అనేది తీసుకున్నానండి. మనకి చాలా అందుబాటులో దొరుకుతాయి మనకి వర్జిన్ కోకోనట్ ఆయిల్. ఇలాంటివి దొరికితే అలాంటి ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ తీసుకోండి. లేదు అంటే గనక మీరు డైలీ వాడే కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ కప్లోకి నేను కొంచెము ఒక హాఫ్ వరకు కొబ్బరి నూనె అనేది తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది చూద్దాం, ఎలా తయారు చేసుకోవాలి ఆయిల్ ఏంటి అనేది. సో ముందుగా అయితే కనుక స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద ప్యాన్ లాంటిది తీసేసుకుని అందులోకి కొన్ని వాటర్ అనేది తీసుకుందాం. ఇప్పుడు నేను చూపించేది డబల్ బాయిలింగ్ మెథడ్ అండి. సో ఈ డబల్ బాయిలింగ్ మెథడ్ అనేది వన్ ఆఫ్ the oil తయారు చేసుకోవటానికి ఇది ఒక బెస్ట్ మెథడ్ అని చెప్పొచ్చు. సో కాబట్టి కొంచెం ఆయిల్ అనేది బాయిల్ అవుతూ ఉండగా మనం ఏదైతే బౌల్లోకి కొబ్బరి నూనె తీసుకున్నామో ఆ ఒక బౌల్ అనేది పెట్టుకోవాలి. ఆ కొబ్బరి నూనెలోకి మనం ఇందాక ఏదైతే పౌడర్ మనం తయారు చేసి పెట్టుకున్నామో కలోంజీ సీడ్స్ అలాగే మెంతులు పొడి ఇందులోకి మనం వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి జస్ట్ మనం మిక్స్ చేసేసుకుని ఒక 5 to 10 minutes ఉంచితే గనక మనకి మంచిగా ఈ యొక్క వాటర్ వేడి వల్ల మంచిగా మనకి ఒక ఆయిల్ అనేది తయారైపోతూ ఉంటుంది. మనం తీసుకున్న మెంతుల వల్ల మంచిగా మన ఒక hair growth అనేది స్టిమ్యులేట్ అవుతుంది, హెయిర్ ఫాలికల్స్కి మంచి పోషణ అందుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా స్కాల్ప్కి మంచిగా అందుతుంది. మనకి మెంతుల్లో ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుందండి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసేస్తుంది, కొత్త జుట్టు రావటానికి ఉపయోగపడుతుంది. సో that మన ఒక పలచబడిన జుట్టు ఒత్తుగా పెరగటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కలోంజీ సీడ్స్లో కూడా చాలా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, న్యూట్రియంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, హెల్దీ hair growth కూడా ఉంటూ ఉంటుంది. ఈ నల్లగింజల వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. దానివల్ల ఏంటి అంటే మన యొక్క హెయిర్ని మంచిగా ప్రొటెక్ట్ చేసేస్తుంది. అలాగే మన ఒక hair growth బాగుండటానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో చూస్తే కనుక ఇక్కడ మనకి 5 to 10 minutes మంచిగా మనకి ఇలాగా మొత్తం అంతా మనకి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇంక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ మెథడ్ చాలా ఈజీ ప్రాసెస్. మనకి హ్యాపీగా ఈ యొక్క ఆయిల్ అనేది 45 డేస్ వరకు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే ఇంకా మనకి ఎక్కువ పదార్థాలు తీసుకోవాలి, జస్ట్ రెండే తీసుకున్నాము. కలోంజీ సీడ్స్, మెంతులు, అలాగే కొబ్బరి నూనె, ఈ మూడు మంచి కాంబినేషన్. జుట్టు చక్కగా ఒత్తుగా పెరగటానికి, పలచబడిన చోట మళ్ళా జుట్టు రావటానికి, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి ఇది చాలా బెస్ట్ ప్రాసెస్ అని చెప్తాను. సో ఇంకా మనకి ఆయిల్ అనేది తయారైపోయింది కదా. ఈ యొక్క ఆయిల్ మీరు ఏదైనా గ్లాస్ జార్ బాటిల్లో స్టోర్ చేసుకుని హ్యాపీగా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ అంతా తయారైపోయిన తర్వాత ఇంక మనం హెయిర్కి అప్లై చేసేసుకోవటం. మీరు చక్కగా హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసేసుకోండి. మంచిగా రూట్స్కి అందే విధంగా అప్లై చేసుకుని మంచిగా మసాజ్ చేసుకుంటూ ఉండటం వల్ల హెయిర్ ఫాలికల్స్ కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. ఇలా మీరు 2 డేస్కి ఒకసారి అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఓవర్ నైట్ అయినా అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసేయచ్చు.
హెయిర్ అనేది అసలు డ్రై అవ్వట్లేదు అని అనుకుంటే కనుక నేను అగారో బ్రాండ్ నుంచి వాల్యూమ్నైజర్ హెయిర్ డ్రయర్ అనేది చూపిస్తున్నా. ఇది 2 in 1 లాగా మనకి హెల్ప్ అవుతూ ఉంటుందండి.
అంటే మనకి డ్రయర్ లాగా జుట్టు ఆరబెట్టుకోవటానికి, దాంతోపాటు ఎక్కువ కొంతమందికి చాలా పల్చగా ఉంటుంది కదా జుట్టు, సో వాళ్ళకి ఎక్కువ వాల్యూమ్ని ఇవ్వటానికి కూడా ఇది మనకి చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది కాబట్టి సో నేను ఇది ప్రజెంట్ యూజ్ చేస్తూ ఉంటున్నాను. సో ఈ ప్రోడక్ట్ నాకు చాలా బాగా నచ్చింది. మీరు గనక ఈ యొక్క హెయిర్ డ్రయర్ కావచ్చు, వాల్యూమైజర్ ఏదైనా కానీ వాడేటప్పుడు హీట్ ప్రొటెక్ట్ సిరమ్స్ అనేవి వాడిన తర్వాత హ్యాపీగా మీరు ఇది యూజ్ చేయొచ్చు. సో చాలా తక్కువ ప్రైస్కి మనకి అందుబాటులో ఉంది. సో మీకు కావాలంటే కనుక నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను, ఒకసారి చూడండి. సో క్లిక్ చేసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నేనైతే అగారో బ్రాండ్ నుంచి ఈ యొక్క హెయిర్ డ్రయర్ అండ్ అలాగే వాల్యూమైజర్ అనేది యూజ్ చేస్తున్నాను. సో మీకు కావాలంటే చెక్అవుట్ చేసేయండి.
సింపుల్గా మన దగ్గర ఒక 15 మినిట్స్ టైం ఉంటే ఇలా తయారు చేసుకుని చక్కగా మసాజ్ చేసుకుని అప్లై చేసుకోండి. మంచిగా రిలాక్సింగ్గా ఉంటుంది, ఉన్న స్ట్రెస్ అంతా పోతుంది, హెయిర్ కూడా చాలా హెల్దీగా ఉంటూ ఉంటుంది. సో తప్పకుండా ఇలా మాత్రం ట్రై చేసేసేయండి. అండ్ వాడిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయాలని ఉంటుంది, కానీ వాళ్ళకి డౌట్ ఉంటూ ఉంటుంది. మీ కమెంట్ వాళ్ళకి ఎటువంటి డౌట్ లేకుండా వాళ్ళు ముందుకు ప్రొసీడ్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలా జుట్టుతో బాధపడే వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళొద్దు. Thank you for watching. Me Srividya.